నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రాజీవ్ నగర్ మరి పవర్ లూమ్ పరిశ్రమకు చెందిన కార్మికులకు మరి నమస్కారాలు తెలియజేస్తున్నాము. త్రిఫ్ట్ పథకం అనేది మరి తెలంగాణ ప్రభుత్వం త్రిఫ్ట్ పథకం కార్మికుల యొక్క సంక్షేమం కోసం కార్మికులను పొదుపు వైపు తీసుకెళ్లే మంచి స్కీము ఇది. త్రిఫ్ట్ పథకం, పొదుపు పథకం. త్రిఫ్ట్ అనేది కార్మికులకు ఒక గిఫ్ట్ లాంటిది. మరి కార్మికులు చాలా మంది ఇంకా పొదుపు పథకంలో చేరడం లేదు. ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ యొక్క పగారలో ఎనిమిది శాతం పొదుపు చేయడం వల్ల మళ్ళీ అంతే అమౌంట్ మళ్ళీ అంతే అమౌంట్ తెలంగాణ ప్రభుత్వం జమ చేసిస్తుంది. ఇది రెండు సంవత్సరాల స్కీము. త్రిఫ్ట్ పథకం అనేది రెండు సంవత్సరాల స్కీము. దీనికి ఈ త్రిఫ్ట్ పథకం చేరడం వల్ల నేతన్న బీమా, అదేవిధంగా ఇంకా బహుళ ప్రయోజనాలు కూడా మరి ప్రభుత్వం అమలు చేసేటువంటి అవకాశం ఉంది ఈ డాటా ద్వారా. కనుక దయచేసి అందరూ కూడా పవర్లూమ్ కార్మికులలో, పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, కండెలు చుట్టేటోళ్ళు, డిజైన్ వేసేవారు, అదేవిధంగా జరిపోగులు కూడా వేసేవారు, మరి ఇందిరమ్మ చీరలు నడిపేవారు అందరూ కూడా మరి ఈ త్రిఫ్ట్ పథకంలో చేరాలని కోరుచున్నాము. మేము ఉచితంగా కూడా మరి ఫామ్ కూడా అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి కార్ఖానాలకు ఇంటింటికి తిరుగు కూడా మరి ఉచితంగా మేము ఫామ్స్ అందజేస్తున్నాము కార్మికులకు. మీ కార్మికులు అప్లికేషన్తో పాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా ఈ అప్లికేషన్తో పాటు ఒక bank account, Aadhaar card, nominee యొక్క బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు తప్పకుండా అందజేయాలి వెంటనే. ఇప్పుడు ఇంకా వారం రోజుల్లో ఈ స్కీమ్ కూడా మరి రెండు సంవత్సరాల కొత్త స్కీము మరి తెలంగాణ ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసి ఈ స్కీమ్ అమలు చేస్తుంది. కనుక దయచేసి వెంటనే ఇంకా ఎవరైనా మిగిలిపోతే అక్కడక్కడ కార్ఖానాలల్లో ఎవరైనా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే వెంటనే తమ దరఖాస్తులను మాకు సంబంధిత అధికారులను, వాడవాడలో ఉన్న నేత కార్మికుల కమ్యూనిటీ ఫెసిలిటర్లను అప్పగించగలరని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇరవై ఏడో నెంబర్ల చేనేత జౌళి శాఖ ఉంటుంది కనుక అక్కడ కూడా మీరు అప్లికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కనుక దయచేసి ఇంకా ఎవరైనా ఉంటే మిగిలిన వారు వెంటనే వచ్చి దరఖాస్తు చేసుకోండి. త్రిఫ్ట్ పథకం అనేది ఒక పెన్షన్ లాగా బీడీ కార్మికులకు పిఎఫ్ ఎట్లయితే ఉంటుందో అదే విధంగా మరి బీడీ కార్మికులకు పిఎఫ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కార్మికులకు కూడా పిఎఫ్ లెక్క మంచి స్కీమ్ ఇది. త్రిఫ్ట్ పథకం అనేది తెలంగాణ ప్రభుత్వం కార్మికుల సంక్షేమం, పొదుపు వైపు కార్మికులను దృష్టి సారించే విధంగా ఒక పొదుపు చేసుకున్నట్టుంటే పిల్ల బిడ్డల పెళ్లిళ్ళకు కానీ వాళ్ళ కుటుంబ అవసరాలు, అనారోగ్య, విద్య, వైద్య ఖర్చుల కోసం మరి రెండు సంవత్సరాల అనంతరం వాళ్ళకు అరవై వేల రూపాయలు పెద్ద అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. ఇది చిన్న మొత్తాల పొదుపు లెక్క మంచి స్కీము కనుక కార్మికులందరూ మరి పొదుపు చేసి నెలకు పన్నెండు వందల రూపాయలు బ్యాంకు ఖాతా ద్వారా ఆటో డెబిట్లో మరి పన్నెండు వందలు కట్ అయితే మళ్ళీ అంతే అమౌంట్ పన్నెండు వందలు బ్యాంక్ అకౌంట్లో ఆర్డీ వన్లో మరి కట్ అయితే ఆర్డీ టూలో గవర్నమెంట్ వేసే అవకాశం ఉంది. ఇంత మంచి స్కీమును కార్మికులు.